Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఇదిగో బాబు, బెనర్జీ గారింటికి ఇలా వెళ్ళొచ్చా?
ఇలా వెళ్ళొచ్చు, ఈ చెయ్యి దించి కూడా వెళ్ళొచ్చు.
అది కాదు బాబు, ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుంది అని.
నాకు తెలిసినంత వరకు 30 సంవత్సరాలుగా ఈ రోడ్డు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉంది. మనమే రోడ్డు వెంట వెళ్ళాలి. చూడడానికి చదువుకున్న వాళ్ళ ఉన్నావు, చేతిలో సంచి ఉంది, కోటు వేసుకున్నావు, టోపీ పెట్టుకున్నావు, ఆ మాత్రం తెలియదా నీకు? మాకేం పనులు లేవా? దారులు చెప్పడానికైనా మేము ఇక్కడ ఉంది. పోవాయా.
వీడి లాజిక్ మండ, చిన్న అడ్రస్ అడిగితే ఎంత ఉపన్యాసం కొట్టాడు.
చెలియో చెల్లకో చెలియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైసిరందరూ.
బాబు బాబు, ఈ అడ్రస్ ఎక్కడో కాస్త చెప్తారా?
అంటే నన్ను వెటకారం చేస్తున్నారన్నమాట.
అయ్యయ్యో, ఎంత మాట బాబు, ఈ అడ్రస్ చెప్తావని అడిగాను నిన్ను.
చదువు రాని వాడి చేతికి కాగితం ఇచ్చి అడ్రస్ అడుగుతున్నావంటే వెటకారం కాక మరేమిటి?
అది కాదు బాబు, నీకు చదువు రాదని నాకేం తెలుసు చెప్పు. ఏదో చదువుకున్న కనిపిస్తే అడిగాను. అది సరే కానీ బెనర్జీ గారి ఇల్లు ఎక్కడో చెప్పు.
శర్మగారింటికి ఎదురుగా, బెనర్జీ గారింటికి ఎదురుగా, శర్మగారింటికి ఎదురుగా,
శర్మ గారి ఇల్లు ఎక్కడా? బెనర్జీ గారి ఇల్లు ఎక్కడా? పోనీ శర్మ గారి ఇల్లు ఎక్కడా?
బెనర్జీ గారింటికి ఎదురుగా,
పోనీ వీళ్ళిద్దరి ఇల్లు ఎక్కడో చెప్పు.
ఎదురెదురుగా. ఇది ఎవరిల్లు?
శర్మ గారి ఇల్లు, బెనర్జీ గారి ఇల్లు.
ఇది ఎవరిల్లు? మరి నీకు బెనర్జీ గారి ఇల్లు తెలుసు కదా? తెలిసి మరి నన్ను ఎందుకు అడుగుతావయ్యా? వెళ్ళి వెళ్ళవయ్యా, నేను వెళ్ళి డ్రామా రిహర్సల్ చేసుకోవాలి.
ఓర్ని బండ బడా.
రావణ సంహర రణధీర రథాంగధర గణ పతంగ వాహన రమారమణ.
బాబు బాబు, ఒక్క మాట,
ఎందుకు నాయనా పిలిచావు?
బెనర్జీ గారింటికి ఎలా వెళ్ళాలి?
ముందు భగవంతుని సన్నిధికి ఎలా వెళ్ళాలో తెలుసుకో నాయనా. బెనర్జీ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
అది కాదు బాబు, ఆయన నాకు బాకీ ఉన్నారు, అందుకోసం ఆయన ఇంటికి వెళ్ళాలి.
ఈ సృష్టిలో అందరూ ఆ పరాత్పరునికి బాకీ పడ్డవాళ్లే. ఎవరి రుణం ఎలా వసూలు చేసుకోవాలో ఆ భగవంతునికి బాగా తెలుసు.
ఇదెక్కడ ఊర్రా బాబు, ఒక్కడూ సరైన సమాధానం చెప్పడు. అక్కడెవడో చేపలు పడుతున్నాడు, వీడొక్కడిని అడుగుతాను, సరైన సమాధానం చెప్పాడా సరి, లేకపోతే తిన్నగా మా ఊరు వెళ్ళిపోతాను. బాయ్ సాబ్, బాయ్ సాబ్, ఓ బాయ్ సాబ్, బాయ్ సాబ్, ఓ బాయ్ సాబ్, ఓ బాయ్ సాబ్.
ఈయనెవరో చెవిటి మాలోకులా ఉన్నాడు. ఇదెక్కడ ఊర్రా బాబు, ఒక్కడూ సరైన సమాధానం చెప్పడు. ఒకడేమో ఈ రోడ్డు ఇక్కడే ఉంటుంది ఎక్కడికి పోతంటాడు, ఒకడేమో ఒక్కటికి సమాధానం చెప్తాడు. ఈయనైతే అసలు ఉలకడు పలకడు. ఏం చేస్తాం, తిరిగి మా ఊరు వెళ్ళిపోతాను.
ఏమండి ఏమండోయ్?
నన్నేనా?
మిమ్మల్ని ఇందాక మీరేదో అడిగినట్టున్నారు. చూడబోతే మీరు ఈ ఊరి కొత్తలాగున్నారు.
ఎందుకులే నాయన, నా పాటలేవో నన్ను పండి, నేను వెళ్తాను.
ఆగండి ఆగండి, మీకేదైనా సహాయం కావాలంటే అడగండి.
ఇందాక నీ కోసం గట్టిగా పిలిచాను, అరిచాను, నువ్వు కనీసం తలెత్తి కూడా చూడలేదు. ఆ నీటి వైపు చూస్తూ అలా కూర్చుండిపోయావు. అప్పుడేం బదులు చెప్పలేదు, ఇప్పుడేం కావాలి అని అడుగుతున్నావు.
ఓహో, అదా సంగతి. నాకిప్పుడు అర్థమైంది. అది నేను కావాలని గర్వంతో గాని అహంకారంతో గాని మిమ్మల్ని ఆట పట్టించాలని గానీ చేయలేదు. నాకు అలాంటి ఉద్దేశమే లేదు. అసలు కారణం ఏమిటంటే, నేను ఒక పని చేసేటప్పుడు నా తనువు, మనస్సు, హృదయం అన్నీ దానిపైనే ఉంచుతాను. నాకు వేరేదేదీ గుర్తుండదు. దాన్ని ఏకాగ్రత అంటారు. ఆ సమయంలో నా శరీరం మీద పాములు గాని తేళ్లు గాని పాకినా నాకేమీ తెలియదు. నా గమ్యం తప్ప నాకేమీ వినిపించదు, కనిపించదు. నేను చేపలు పట్టినా అంతే, భగవద్గీత పారాయణ చేసినా అంతే. నా ప్రవర్తనలో మీకేదైనా తప్పనిపిస్తే క్షమించండి.
ఆహా ఆహా, ఏమి ఏకాగ్రత, ఏమి చిత్తశుద్ధి. మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి.
<laughs> ఇంతకీ మీరు నన్ను ఎందుకు పిలిచారో చెప్పనేలేదు.
ఏం లేదు నాయన, డాక్టర్ సురేంద్రనాథ్ బెనర్జీ గారి ఇంటి కోసం వెతుకుతున్నాను.
అలాగా, సురేంద్రనాథ్ బెనర్జీ గారు మా బాబాయే.
ఆహా, అలాగే.
రండి తీసుకెళ్తాను.
ఆ బెనర్జీ గారు ఎంత అడిగినా కూడా ఏమీ అతనికి తెలియకుండా మనస్సంతా చేప పైన పెట్టి ఏ విధంగా ఆ బెస్తవాడు ఆ ఏకాగ్రతను చూపెట్టాడో, అలాంటి ఏకాగ్రత మళ్ళీ ఉన్నట్టయితే భగవంతుడు కనబడతాడు. ఆ ఏకాగ్రతే ముఖ్యం, కానీ ఇంకా ఏం చేస్తాడనేది కాదు. మనస్సు ఏకాగ్రం కావాలి, మనస్సును సంపూర్ణంగా భగవంతుని వైపు పెట్టాలి. అది ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన పాఠం అండి.